యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రేమ దేని వల్లారా, ఈరోజు కూడా మీకు ఈ చిన్న వీడియో ద్వారా వికేఆర్ గురించి, ఆయన అజ్ఞానం గురించి, మూర్ఖత్వం గురించి ఈరోజు కూడా మీకు ఒక విషయాన్ని తెలియజేస్తాను. అదేంటంటే, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు పుట్టాడని రాయబడలేదా? ఓకే, యేసుక్రీస్తు వారు పుట్టలేదని క్రొత్త నిబంధనలో రాయబడలేదా? ఓకే, ఈ విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఓకే, ఈ విషయాన్ని ఎందుకు తెలియజేయాలనుకుంటున్నానంటే, వికేఆర్ ఒక సవాల్ విసిరాడు. అదేంటంటే, క్రొత్త నిబంధనలో ఎక్కడైనా యేసుక్రీస్తు పుట్టాడని ఏదైనా రిఫరెన్స్ ఉందా? ఏదైనా రిఫరెన్స్ ఉందా? ఈ వీడియోలో ఆయన సవాల్ చేస్తూ క్రొత్త నిబంధనలో ఎక్కడ కూడా యేసుక్రీస్తు పుట్టినట్టుగా రిఫరెన్స్ లేదని మాట్లాడుతున్నాడు. ఓకే, సో ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఈయనకి బైబిల్ బొత్తిగా రాదండి, అస్సలు రాదు ఈయనకి. BOUIలో ఉన్నంత వరకు బైబిల్ ఈయనకి వచ్చేది, అర్థమయ్యేది, బాగైనా నేర్చుకునేవాడు. కానీ ఎప్పుడైతే BOUI నుండి బయటికి వెళ్ళిపోయాడో అప్పుడే జ్ఞానాన్ని వదిలేసి వెళ్ళిపోయినాడు, సత్యాన్ని వదిలేసి వెళ్ళిపోయినాడు. ఓకే, ఒక నిజాన్ని, సత్యమైన బోధను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అసత్యంలో ఉంటూ, అబద్ధంలో ఉంటూ, మాయలో ఉంటూ తన మనోనేత్రాలకి గుడ్డితనం కలిగిన వాడుగా ఈరోజు జీవిస్తున్నాడు. అందుకే బైబిల్లో ఉన్న వచనాలు చదివినా అర్థం కాదు, వాటి భావాలు అర్థం కాదు, వాటిలో ఉన్న అర్థం అస్సలు అర్థం కాదు. అందుకే పిచ్చి సవాలు వేస్తూ, పిచ్చి ప్రశ్నలు వేస్తూ ఈరోజు అజ్ఞానంలో జీవిస్తున్నాడు. ఓకే, అజ్ఞానంలో జీవిస్తున్నాడు. సో ఏదైనా కానీ మనం మాత్రం బైబిల్ని బాగా చదువుకుందాము. బైబిల్ని అర్థవంతంగా, భావయుక్తంగా, ఓకే, బైబిల్ ఒక కాన్సెప్ట్లో బైబిల్ని మనం ఆలోచిద్దాం. బైబిల్లో చాలా రిఫరెన్స్ ఉన్నాయండి. యేసుక్రీస్తు పుట్టాడని, జన్మ పొందాడని చాలా రిఫరెన్స్ ఉన్నాయి. ఓకే, సో అయినా ఈయన క్రొత్త నిబంధనలో అడిగాడు కనుక క్రొత్త నిబంధనలో ఉన్న వచనాలని ఆలోచిస్తాం. ఓకే, ఒక వచనాన్ని ఆలోచిద్దాం మనం. మీరు కూడా కొంచెం మనసు పెట్టి ఆలోచించండి, కొంచెం లాజిక్ కూడా మీరు పెట్టండి, అంటే మీ మైండ్ని కొంచెం ఉపయోగించండి. బైబిల్ అర్థం కావాలంటే జస్ట్ పైన పైన ఉన్న పదాలను, అర్థాలను చదివితే మీకు అర్థం కాదు. అందులో డీప్లో మీరు వెళ్ళాలి. ఓకే, డీప్లో మీరు వెళ్ళాలి. డీప్లో వెళ్తేనే తప్ప విషయం అనేది మనకి అర్థం కాదు. విషయం అనేది మనకి అర్థం కాదు. ఓకే, సో క్రొత్త నిబంధనలో చూద్దాము, ఒక వచనాన్ని చదువుకుందాము. కొలొసీయులకు రాసిన పత్రిక, కొలొసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, అందులో 15వ వచనం మనం చదువుకుందాం. ఇక్కడ ఏమని రాయబడిందంటే, ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. ఓకే, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి, అదృశ్య దేవుని స్వరూపి అయి, స్వరూపి అయి అంటే ఈయన దేవుని స్వరూపంగా అయ్యాడు. ఓకే, అదృశ్య దేవుని స్వరూపి అయ్యి అంటే యేసుక్రీస్తు వారు దేవుని స్వరూపం అయ్యారు. అదేవిధంగా సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
సర్వ సృష్టికి, ఓకే, సర్వ సృష్టికి ఆది సంభూతుడు అనగా తండ్రి అయిన దేవుడు ఈ సృష్టిలో అనేకమైన వస్తువులను సృష్టించాడు. సూర్య చంద్ర నక్షత్రాలు కానీ, భూమి పైన జలములను, వాయువులను, అగ్నిని, ఓకే, జంతువులను, మనుషులను, ఇలా పరలోకాన్ని, ఇలా అనేకమైన దేవుడు సృష్టిని చేశాడు. అందులో సర్వ సృష్టిలో యేసుక్రీస్తు వారు ఆది సంభూతుడంట. ఆది సంభూతుడు. ఆది సంభూతుడు అంటే తెలుగులో వచ్చే అర్థం ఏంటంటే, ఎవరినైనా అడగండి మీరు, ఎవరినైనా అడగండి, ఏమని చెప్తారంటే ఆది అంటే మొదట, ఫస్ట్. ఓకే, సంభూతుడు అంటే పుట్టినవాడు, సంభూతుడు అంటేనే పుట్టినవాడు. ఇక్కడ స్పష్టంగా రాయబడింది, ఎలాంటి డౌట్ లేకుండగా, ఎలాంటి సందేహం లేకుండగా స్పష్టంగా ఇక్కడ యేసుక్రీస్తు ఆదిలో పుట్టినవాడని బైబిల్లో రాయబడింది, బైబిల్లో రాయబడింది. మరి ఇది వీకేఆర్ కనిపించలేదంటే కనిపించదు. ఎందుకు కనిపించదు? మనోనేత్రాలకి దయ్యం గుడ్డితనం కలగజేసింది కనుక ఆయన కనిపించదు. ఓకే, అదేవిధంగా బైబిల్లో ఉన్న తెలుగు భాష కూడా అర్థం కాదు, ఇంగ్లీష్ అర్థం కాదు, గ్రీక్ ఏదో బొత్తిగా అర్థం కాదు. ఓకే, కానీ వీరేదో గ్రీక్లో మాస్టర్ అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు అంతే. తెలుగే రాదండి వీళ్ళకు. ఓకే, తెలుగులో మీరు ఎక్కడ వెళ్ళినా, ఏ డిక్షనరీలో వెళ్ళినా, లేకపోతే తెలుగు భాషలో పండితుడుగా ఉన్న, ఓకే, తెలుగు భాషలో మంచిగా అనుభవం ఉన్న వ్యక్తిని వెళ్ళి అడగండి, ఆది అంటే ఏంటి, సంభూతులు అంటే ఏంటి, ఎవరైనా చెబుతారు ఆది అంటే ఫస్ట్ అంటారు. అదేవిధంగా సంభూతులు అంటే పుట్టినవాడు, జన్మను పొందినవాడని స్పష్టంగా ఎవరైనా చెబుతారు. అందుకే ఇంగ్లీష్లో కూడా ఫస్ట్ బార్న్ అని ఉంటుంది. ఫస్ట్ బార్న్, ఫస్ట్ అంటే మొదటివాడు, బార్న్ అంటే పుట్టటము. స్పష్టంగా తెలుగులో అయినా, హిందీలో అయినా, ఇంగ్లీష్లో అయినా, గ్రీక్లో కూడా మీకు స్పష్టంగా కనిపిస్తుంది ఏంటంటే ఆయన మొదటిగా పుట్టినవాడు. ఓకే, ఒక రిఫరెన్స్ అయిపోయింది. ఇప్పుడు మరొక రిఫరెన్స్ చూపిస్తాను, ఎందుకంటే ఒకే రిఫరెన్స్ లేదు, బైబిల్లో చాలా రిఫరెన్స్ ఉన్నాయి, అయినా మీకు కొన్ని చూపిస్తాను, ఎక్కువ ఏం చూపించాను. ఒక వచనం చదువుకుందాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అందులో 2వ అధ్యాయము 6వ వచనం. ఓకే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో ఇక్కడ ఈ విధంగా రాయబడింది, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి. బాగా ఆలోచించండి మీరు, బాగా పదాలను క్యాచప్ చేయండి మీరు. ఓకే, ఇక్కడ ఏం రాయబడిందంటే ఆయన అంటే యేసుక్రీస్తు వారు. ఆయనకి రూపం ఎలా కలిగింది, ఎవరి ద్వారా కలిగిందంటే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై, కలిగిన వాడై, కలిగిన వాడంటే దానికి అర్థం ఏంటంటే, ఓకే, కలిగింది. మనం ఎలాగైతే చెప్తుంటాం సృష్టి కలిగింది, ప్రకృతి కలిగింది, పరలోకం కలిగింది, ఓకే, ఇలా ఎన్నో వస్తువుల గురించి మనం మాట్లాడుతుంటాం, ఇది కలిగిందని అంటాం. అదేవిధంగా బైబిల్లో స్పష్టంగా ఏం రాయబడిందంటే ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై, కలిగిన వాడై. అందుకే ఇంగ్లీష్లో ఏమని ఉంటదంటే, ఇంగ్లీష్లో okay, who being in the form of God. Form అంటే ఓకే, ఫామ్ అంటే మీరు గూగుల్లో వెళ్ళి కొట్టండి, ఫామ్ అంటే దానికి అర్థం ఏంటి. ఓకే, లేకపోతే మన వంశన్న గారిని అడగండి. వంశన్న గారు ఎందుకంటే ఇంగ్లీష్లో మాస్టర్ అయినా, వంశన్న గారి దగ్గర వెళ్ళి ఫామ్ అంటే అర్థం ఏంటి బ్రదర్ అని అడగండి, ఆయనే మీకు చెప్పేస్తాడు. కానీ ఈ రిఫరెన్స్ చూపించకుండా అడగండి. ఓకే, ఈ రిఫరెన్స్ చూపించకుండా వంశన్న దగ్గరికి వెళ్ళి అన్న వంశన్న ఫామ్ అంటే అర్థం ఏంటని చెప్పండి, ఆయనే చెప్తాడు మీకు. పుట్టుట, ఓకే, ప్రొడ్యూస్ అవ్వటము, నిర్మాణం అవటం, ఇలా పర్యాయ పదాలు చెప్తాడు ఆయన. ఆయనే మీకు చెప్తాడు. ఓకే, ఇంగ్లీష్ మాస్టర్ ఆయన, ఆయనే మీకు చెప్తాడు. అందుకే ఇక్కడ ఫార్మ్ ఆఫ్ గాడ్ అంటే కలిగిన వాడై, అంటే యేసుక్రీస్తుకు రూపం ఎలా కలిగింది? తండ్రి నుండి కలిగింది. సో దీనికి అర్థం ఏంటి? యేసుక్రీస్తుకు జన్మించింది ఎవరు? తండ్రి అయిన దేవుడు. సో యేసుక్రీస్తు పుట్టిన వాడని రాయబడిందా లేదా? ఖచ్చితంగా రాయబడింది. ఓకే, మీరు అనుకున్న పదాలు ఇక్కడ ఉండవు, మీరు అనుకున్న పదాలు బైబిల్లో ఉండవు. బైబిల్లో ఉన్న పదాలను, బైబిల్లో ఉన్న అక్షరాలను, బైబిల్లో ఉన్న ఉద్దేశాలను దాన్ని చదివి మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక పదానికి ఎన్నో పర్యాయ పదాలు ఉంటాయి, ఎన్నో విధాలుగా మనం దాన్ని పలకొచ్చు, ఎన్నో విధాలుగా పలకొచ్చు. ఎలాగైతే మనం కూడా చెబుతుంటాం, దేవుడు నాకు ఈ జన్మ ఇచ్చాడు, దేవుడు నన్ను పుట్టించాడు, దేవుడు నాకు ఈ జీవితం ఇచ్చాడు, దేవుడు ఈ లోకాన్ని నన్ను పంపించాడు. ఓకే, ఎన్నో పదాలు వాడుతుంటాం. ఈ జీవితం దేవుని వలన నాకు కలిగింది, ఓకే, దేవుని వలనే పొందుకున్నాను, దేవుని దయ వలన నాకు ఈ జీవితం నాకు వచ్చింది, ఇలా ఎన్నో పదాలు మాట్లాడుతుంటాము. ప్రతిదానికి అర్థం ఏంటంటే దేవుని ద్వారానే మనం పుట్టామని అర్థం. అదేవిధంగా ఇక్కడ కూడా ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై, ఫార్మ్ ఆఫ్ గాడ్ అంటే ఈయనకి తండ్రి అయిన దేవుడు జన్మ ఇచ్చాడు, దేవునిలో నుండి ఫామ్ అయ్యాడు, ఫామ్ అయ్యాడు. ఓకే, రెండు వచనాలు అయిపోయినాయి. ఓకే, ఇంకా యేసుక్రీస్తు వారే తన సొంత మాటల్లో ఇచ్చిన స్టేట్మెంట్ ని చూసుకుందాం. ఓకే, యేసుక్రీస్తు వారే తన సొంత మాటల్లోనే స్వయంగా తానే మాట్లాడినాడు. ఓకే, యోహాను సువార్త అందులో 5వ అధ్యాయము 26వ వచనంలో చదువుకుందాం. 26వ వచనంలో ఇక్కడ ఏ విధంగా రాయబడిందంటే, తండ్రి ఎలాగూ తనంతట తానే జీవం గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవం గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. బాగా ఆలోచించండి మీరు. ఇక్కడ కూడా దానికి అర్థం ఏంటంటే దేవుడే నాకు జన్మనిచ్చాడని అర్థం. మనం ఎలాగైతే అంటామో అలాగే యేసుక్రీస్తు అంటాడు. ఓకే, ఇంగ్లీష్లో కూడా God gave us this life అంటారు. Okay, God gave us this life అంటే దేవుడే మాకు జన్మ ఇచ్చాడు. అందుకే ఇంగ్లీష్లో కూడా ఏమని రాయబడింది అంటే he given to the son to have life in himself. Okay, he given, given అంటే దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు అంటే తండ్రి తనంతట తానే జీవించుచున్నాడు. ఎందుకంటే ఆయనకి అధికారం ఇచ్చిన వ్యక్తి ఎవరు లేరు, ఆయనకు జన్మనిచ్చిన వారు ఎవరు లేరు, ఆయనకు జీవం ఇచ్చిన వారు ఎవరు లేరు. అందుకే తనంతట తానే ఆయన జీవం గలవాడై ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు వారు తన సొంత మాటల్లో ఏం చెప్తున్నాడంటే నాకు ఈ జీవితం లేకపోతే ఈ నా జీవము దేవుడే నాకు ఇచ్చాడు, దేవుడే నాకు ఈ అధికారం ఇచ్చాడని యేసుక్రీస్తు వారితో స్పష్టంగా చెబుతున్నాడు. కానీ వీరు ఎలాంటి వారంటే యేసుక్రీస్తు మాట పైన నమ్మకం లేదండి వీళ్ళకి. అందుకే వీళ్ళని క్రీస్తు విరోధులు అంటాం మేము. BOUI వారు ఈ వంశన్న కానీ, వికేఆర్ కానీ, జేమ్స్ కానీ, John Paul కానీ, ఇంకా ఎందరైతే ఉన్నారో వీళ్ళందరూ ఎవరంటే క్రీస్తు విరోధులు. ఎందుకంటే క్రీస్తు చెప్పిన మాటను నమ్మరు. అపోస్తుల విరోధులు, ఎందుకంటే అపోస్తులు చెప్పిన మాట కూడా నమ్మరు. ఓకే, ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు రాశారు. పౌలు గారు ఎవరు? మహాజ్ఞాని. ఎఫెసీ పత్రికల్లో కూడా ఆయన రాశారు. ఎవరు? మహాజ్ఞాని. యోహాన్ గారు కూడా యోహాన్ సువార్తలో రాశారు. ఆయన కూడా ఎవరు? దేవునికి ప్రియమైన వ్యక్తి ఆయన. ఓకే, సో ఇంత గొప్ప గొప్ప వారు చెప్పిన మాటలు వీళ్ళు నమ్ముతలేరంటే వీరు క్రీస్తుకు విరోధులు, అపోస్తులకు విరోధులు. ఓకే, సో ఈయన ఛాలెంజ్ చేశాడు. ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి బైబిల్లో చూపించాను, అర్థవంతంగా భావయుక్తంగా మీకు స్పష్టంగా తెలియజేశాను. ఏంటంటే యేసుక్రీస్తుకు జన్మ ఇచ్చింది తండ్రి అయిన దేవుడే. ఓకే, తండ్రి అయిన దేవుడే. ఓకే, సో ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. ఈయన వక్రీకరించి మాట్లాడిన చాలా విషయాలు ఉన్నాయి. వాటిపైన కూడా త్వరలోనే వీడియో చేస్తాను కనుక తప్పనిసరిగా నా వీడియోని చూస్తూనండి, వీడియోని లైక్ చేయండి నచ్చితే. ఓకే, ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ద్వారా మీరు ఏం నేర్చుకున్నారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. అదేవిధంగా నా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన విషయాలు మీకు తెలియజేయబడతాయి కనుక ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పనిసరిగా మీరు మీ వాట్సాప్ గ్రూప్లో, ఫేస్బుక్లో ఖచ్చితంగా మీరు షేర్ చేయండి. అదేవిధంగా క్రీస్తు విరోధులకు, అపోస్తుల విరోధులకు ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. ఓకే, సో అందరికీ వందనాలు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.